ప్రజలారా, కోవూరు నియోజకవర్గం వివాదరహితంగా అవినీతి రహితంగా మారాలి అని అంటే రాజకీయంగా ఎటువంటి మచ్చలేని వ్యక్తులే రావాలి మనకి. అటువంటి వ్యక్తులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. ఎందుకంటే రాజకీయాల్లోకి రాకముందే అమృతధార విద్యాదానం కావచ్చు, చర్చిలు కావచ్చు, మసీదులు కావచ్చు, దేవాలయాలు కావచ్చు, అక్కడ శ్రీశైలంలో ఈ మధ్యనే సుమారు కోట్ల రూపాయలు పెట్టి ఒక రథాన్ని కూడా ఇవ్వడం జరిగింది. రకరకాలుగా పలు దానాలు, ఆయనకు ఒక పేరు ఉంది, అభినవ దానకర్ణుడు అనే పేరు కూడా ఉంది. అపర భగీరథుడు అంటారు ఆయన. ఎందుకంటే రాజకీయాల్లో రాకముందు పలు రకాల దానాలు చేసిన వ్యక్తి ప్రభాకర్ రెడ్డి గారు. ఈరోజు మన కోవూరు నియోజకవర్గానికి పట్టినటువంటి గ్రహం వేడాలి అని అంటే జన సైనికులు కావచ్చు, కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్యంగా మహిళలు కావచ్చు, ఎందుకంటే వాళ్ళు మాట్లాడేది అది నోరా డ్రైనేజా అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు కూడా అందరూ కూడా కొద్దిగా పేషెన్స్ తీసుకొని మీ బిడ్డలకు చెప్పుకొని, తల్లిదండ్రులకు అందరూ కూడా చెప్పుకొని, ప్రశాంత్ రెడ్డి గారు లాంటి వ్యక్తి రాబోయే రోజుల్లో కనబడరు, ఇంకొక వ్యక్తి రారు అన్నమాట. అటువంటి వ్యక్తులు మనం ముందుండి గెలిపించాల్సిన బాధ్యత ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళ తమ్ముడు అన్న ఇద్దరు కలిసి రకరకాల డ్రామాలు వేస్తూ ఉన్నారు. ఈరోజు ముందుగా వాళ్ళ తమ్ముడే చెప్పాడు, మా అన్న మంచివాడు కాదు, టికెట్ ఇవ్వద్దనే చెప్పాడు. అంటే అది కూడా అర్థం చేసుకోవాలి మీరు. సొంత తమ్ముడే అన్నకు టికెట్ వద్దు అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డికి ప్రమోట్ చేశాను వీడియో అని చెప్పి చెప్పారంటే మన ఎమ్మెల్యే గారి క్యారెక్టర్ గురించి మీరు చాలా బాగా అర్థం చేసుకోవాలి. ఈరోజు రియల్టర్లు కావచ్చు, వీళ్ళు వెంచర్లు వేసేవాళ్ళు కావచ్చు, అందరూ కూడా ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటున్నారు. ఎందుకంటే మాకు పట్టిన దరిద్రం పోయింది. ఎక్కడ అసలు లేఅవుట్ వేసినా సరే 10% ఇవ్వాల్సి వస్తుంది, మేము ఎక్కడ ఇచ్చాము. తర్వాత అప్పుల వాళ్ళు కూడా ప్రశాంత్ రెడ్డి గారి దగ్గరికి ప్రామిసరీ నోటులతో వెళ్తూ ఉన్నారు ఈరోజు. రేపు ముఖ్యంగా ప్రశాంత్ రెడ్డి గారికి గెలిచిన తర్వాత అసలు చాలా పెద్ద సవాళ్ళు ఉన్నాయి. ఈయన సెటిల్మెంట్ అన్ని మేడం గారే చేయాల్సి వస్తుంది. అందుకని కాబట్టి కోవూరు నియోజకవర్గ ప్రజలారా, ఈసారి పోయినసారి ఇచ్చిన విధంగా అతనికి ఒక్క ఛాన్స్ అంటూ ఇచ్చారు కదా, మరొక ఛాన్స్ అతనికి లేకుండా కోవూరు నియోజకవర్గానికి 30 సంవత్సరాలుగా పట్టినటువంటి దరిద్రాన్ని వదలగొట్టే బాధ్యత మన వంతుగా మనం అందరం తీసుకుందాము. ప్రశాంత్ రెడ్డి గారు ప్రశాంతంగా గెలవాలి అంటే మనందరం కూడా ఇష్టంతో కూడిన కష్టంతో పనిచేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. 100% గెలుపు వస్తే దాన్ని డిజాల్వ్ అంటారు. ఓటింగ్ కూడా 5000 ఉన్నప్పుడు 5000 అంటే దాన్ని డిజాల్వ్ అవుతుంది, అది తెలియదు. దయచేసి నాయకులు ఇది కూడా గమనించాలి. 175 to 175 ఎటు పోయిందో ఇప్పుడు అసలు కనీసం డిపాజిట్లు కూడా గల్లంతయ్యే పరిస్థితి వైసీపీకి ఏర్పడింది. ఎందుకంటే మీరు చూస్తూనే ఉన్నారు, మీడియా మిత్రులు ముఖ్యంగా ప్రతిరోజు కవర్ చేస్తూ ఉన్నారు, అందరి మద్దతు కూడగట్టుకున్నారు ఈరోజు కూటమి అభ్యర్థులు అందరూ కూడా.
ప్రచారంలో మీరు కూడా ఉన్నారు కదండి, జనాల స్పందన ఏ విధంగా ఉంది?
బ్రహ్మాండంగా ఉందండి స్పందన. వాడవాడలా మేము ఈ మధ్య చూసామండి, లాస్ట్ మంగళవారం దాకా ఒక లెక్క, మంగళవారం తర్వాత ఇందుకూరుపేట మండలం పల్లిపాడులో ఎప్పుడు కూడా విజయోత్సవ సభలో గెలిచిన తర్వాత అభ్యర్థి చాక్లెట్ల పంపిణీ కావచ్చు, స్వీట్ల పంపిణీ కానీ ఉంటుంది. కానీ పల్లిపాడు గ్రామంలో ప్రతి వీధిలో చాక్లెట్లతో మాలేయడం జరిగింది. అలాగే విడవలూరు మండలానికి వెళ్ళాము. వేగూరు గ్రామంలో అయితే, విడవలూరు మండలం దగ్గర ఒక గ్రామంలో అయితే అర్ధరాత్రి అంటే ప్రచారం కోళ్ళలో ఉన్నాం కాబట్టి 9:30కే ప్రచారం ముగించినా సరే ముసలి మూతక యువతి యువకులు మధ్యస్థ మహిళలు కూడా అందరూ కూడా తేడా లేకుండా ఇళ్ల దగ్గర ఎప్పుడు వస్తుంది ప్రశాంతమ్మ, మా జీవితాలు ఎప్పుడు బాగుపడుతుంది, ఆ కళ్ళల్లో ఆనందమే తెలిసిపోతుంది. పెయిడ్ ఆర్టిస్టులు ఎవరూ లేరు ఇక్కడ, పెయిడ్ పీపుల్స్ కూడా లేరు, స్వచ్ఛందంగా పాల్గొంటూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారు ప్రశాంతంగా గెలుస్తారు. ముఖ్యంగా మాలాంటి యువకులు ఒక హామీ ఇస్తున్నారు ప్రశాంత్ రెడ్డి గారు. అప్పుడే మాలాంటి బిడ్డల మనసులు ఎప్పుడో దోచేశారు, ప్రేమతో దోచుకున్నారు మా తల్లి ప్రశాంత్ రెడ్డి గారు. ఎలాగంటే ఎవరు కూడా యువకుల గురించి ఆలోచించినప్పుడు కూడా జాబ్ గురించి చెప్తూ ఉంది, సొంతంగా ఫ్యాక్టరీలు పెట్టని ఇప్పించే శక్తి వాళ్ళ దగ్గర ఉంది. అలాగే యువకులు సాయంత్రం వరకు పనులు చేసుకుంటారు, జాబులు చేసుకుంటారు, కాలేజీలకు వెళ్ళి చదువుకుంటారు. ప్రశాంతంగా ఒక గంట ఎక్కడైనా ఆడుకోవాలంటే ఈ రోజు ఏ గ్రామంలో కూడా వాళ్ళకి ఒక వేదిక అనేది లేకుండా పోయింది. స్పోర్ట్ అథారిటీ క్లబ్ తీసుకొస్తానంటుంది. ప్రతి ఒక్కరికి ఏం కావాలి, గ్రామ స్థాయిలో క్రీడాకారులను వెలికి తీసి వాళ్ళని ఆణిముత్యాలుగా తయారు చేసి జిల్లా స్థాయిలో తీసుకెళ్తారని చెప్పి హామీ ఇచ్చారు. స్పష్టమైన హామీ చాలు. ఆ తల్లి దీవెనలు మా యువకులందరూ కూడా ఉన్నాయి. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జై.
జై పవన్.